andhra pradeshలో మరో భారీ పెట్టుబడికి రంగం సిద్ధమైంది. శ్రీ సిటీలో ఇప్పటికే లక్ష అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టారు. దాదాపు లక్ష ఇరవై వేల మందికి ఉపాధి కల్పించారు. ఈరోజు ప్రపంచంలోనే అగ్రగామి ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు తయారు చేస్తున్న ఎల్జీ కంపెనీ ఐదు వేల కోట్ల రూపాయలతో ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా భూములు కేటాయించింది. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు ఆ పరిశ్రమలకి పాలసీ కూడా ప్రకటించింది. భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా andhra pradesh ఎలక్ట్రానిక్ పాలసీ ద్వారా ఆయా కంపెనీలు పెట్టుబడి పెట్టే కంపెనీలకి పెద్ద ఎత్తున రాయితీలు ప్రకటించింది. ఏదైతే పెట్టుబడులు పెట్టడానికి ఎలక్ట్రానిక్స్లో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తున్నారో ఆ కంపెనీలకి ఉచితంగా భూమి ఇవ్వడంతో పాటు ఐదు సంవత్సరాల పాటు అందులో పనిచేసే ఉద్యోగులకు కూడా ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. ఒక రూపాయికే యూనిట్ విద్యుత్ సరఫరా చేయాలని ముందుకు వచ్చింది. స్టాంపు డ్యూటీని పూర్తిగా తీసివేశారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో శ్రీ సిటీ, తిరుపతి, రాయలసీమ, విశాఖపట్నం ప్రాంతాల్లో ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈ ఎలక్ట్రానిక్ పరిశ్రమల్లో పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. ఐదు లక్షల ఉద్యోగాలు కూడా రాబోతున్నాయి. ఈ రోజే ఎల్జీ పరిశ్రమకి ముఖ్యమంత్రి chandrababu naidu శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ప్రపంచంలో మరో అగ్రగామి సంస్థకు చెందిన ప్రతినిధులు కూడా చర్చలు జరుపుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో వారు చిత్తూరు జిల్లా, ప్రస్తుతం తిరుపతి, రేణిగుంట సమీపంలో దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు వారు ఆసక్తి చూపుతూ ఉన్నారు. చర్చల దశలో ఉంది. రాబోయే రోజుల్లో దీని మీద మరిన్ని అప్డేట్స్ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం.